ఈ రోజుకు సంబంధించిన తాజా ప్రోమో విడుదలైందని చెప్పుకోవచ్చు. నిధి అయితే వస్తుందన్నమాట హీరోయిన్. కళ్యాణ్ అయితే మంచిగా హగ్గిస్తూ ఉంటాడు. ఇక ఇమ్ము అయితే పాపలకే పాప, నిధి పాప వచ్చింది అంటూ అయితే ఇమ్ము ఇలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. నాకు మీ హౌస్ చూడాలని ఉంది అంటూ అయితే హీరోయిన్ అంటూ ఉంటుంది. మీకోసమే వెయిట్ చేస్తున్నాను అంటూ ఇమాన్యువల్ అంటాడనమాట. లిటరలీ నిజం నిజం అంటూ అంటే ఇక రాగానే మొదలు పెట్టేశారా, స్టార్ట్ చేస్తారా మీరు అన్నట్టుగా అయితే హీరోయిన్ అంటుందన్నమాట. ఇక లోపలికి వెళ్ళాక అందరి ఇల్లు అయితే చూపిస్తుంది. ఇక అందరూ అయితే హాల్లో కూర్చుంటారనమాట. ఇక రాజాసాబ్ హర్రర్ రొమాంటిక్ కామెడీ అందరి ఫేవరెట్ ప్రభాస్ ఫిలిం అనమాట అంటూ అయితే తను ఫి మూవీ కోసం అయితే చెప్తూ ఉంటుందన్నమాట. సో మరి ఇక్కడ ఎక్కువగా ఏది హర్రర్ టాస్క్ అంటూ అయితే హీరోయిన్ అడుగుతారనమాట. ఇక దానికి అయితే ఇమ్ము భలే కామెడీ చేస్తాడని చెప్పుకోవచ్చు. ఇక్కడ హర్రర్ టాస్కులు ఏమో కానీ హర్రర్ స్టోరీస్ మాత్రం ఉంటాయన్నమాట అంటూ అయితే ఇమ్ము అంటాడు. ఇక నేను ఎప్పుడు హర్రర్నే పక్కన పెట్టుకొని ఇలా కానిస్తున్నాను అంటూ అయితే ఇమ్ము కామెడీ చేస్తాడనమాట. ఇక హీరోయిన్ కూడా భలే నవ్వుతుందని చెప్పుకోవచ్చు ఇమ్ము కామెడీకి. ఇక మీరు విన్ అవుతే ఏం చేస్తారు నెక్స్ట్ డే అంటూ అయితే హీరోయిన్ అడుగుతుందనమాట. ఇక డీమాన్ అయితే స్టార్ట్ చేస్తాడనమాట. సేమ్ నేను కూడా ఇండస్ట్రీలోకి వద్దాం అనుకుంటున్నాను, అలాగే సమ్ గోల్స్ ఉన్నాయి అంటూ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక దానికి వెటకారంగానైతే పంచ్ వేస్తూ హీరోయిన్ అయితే ఏంటి గర్ల్సా అంటూ అయితే అంటుందన్నమాట. ఇక దానికి తనుజ, ఇమ్ము అందరూ క్లాప్స్ కొట్టుకుంటూ అయితే నవ్వుతారు. ఇక డిమాన్ అయితే సిగ్గుపడుతూ ఉంటాడనమాట. ఇక గార్డెన్ ఏరియాలోకి ఒక గేమ్ అయితే పెట్టడం జరుగుతుంది బిగ్ బాస్. నిధి మీ ఎదురుగా బీన్స్ బ్యాగ్స్ ఉన్నాయి, ఇంటి సభ్యులు అందులో బ్లాండ్ ఫోల్డ్స్ పెట్టుకొని ఉంటారనమాట. సో మ్యూజిక్ ఆగిన వెంటనే ఖాళీగా ఉన్న బీన్ బ్యాండ్స్ని వెతికి దానిపై కూర్చోవాల్సి ఉంటుంది అంటూ బిగ్ బాస్ చెప్తాడనమాట. ఇక బీన్ బ్యాంక్స్ బదులు మిమ్మల్ని పట్టుకుంటే ప్లీజ్ ఏమనుకోవద్దు అంటూ అమాయకంగా ఇమ్ము అంటాడనమాట. హా ఓకే అంటూ హీరోయిన్ అని ఆ ఏమన్నారు అంటూ అయితే మళ్ళీ నవ్వుతుందనమాట. సో గేమ్ స్టార్ట్ అవుతుందనమాట. సంజన కళ్యాణ్ అయితే ఫస్ట్ రౌండ్లో కూర్చుంటారు. ఇక ఇమ్ము అయితే వెతుకుతూ ఉంటాడనమాట బీన్ బ్యాగ్ని. ఇక తనుజ కూడా ఆల్రెడీ కూర్చొని ఉంటుంది. ఇమ్ము గార్డెన్ ఏరియాలో బీన్ బ్యాగ్ కోసం వెతుకుతూ ఉంటాడనమాట. ఇమాన్యుయల్ గారు ఆల్రెడీ మీరు అవుట్ అయిపోయారు అంటూ అయితే హీరోయిన్ నిధి చెప్తూ ఉంటుందన్నమాట. హా ఇక స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని నేను ఎందుకు అవుట్ అయ్యానో తెలుసా అంటూ అయితే ఇమ్ము అంటే హా చెప్పు ఎందుకు అని కళ్యాణ్ అడుగుతాడనమాట. నిధి అగర్వాల్ని అంతసేపు చూడలేకుండా ఉండలేకపోతున్నాను అంటూ అయితే ఇమ్ము డైలాగ్ వేస్తాడనమాట. హీరోయిన్ అబ్బా అన్నట్టుగా ఇట్లా పట్టుకొని అంటూ ఫన్గా నవ్వుతూ ఉంటుందన్నమాట. నిజం నేను హీరోయిన్ని అంతసేపు చూస్తూ ఉండలేను నిధి పాపను అంటూ అయితే మళ్ళీ ఫన్ చేస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ మ్యూజిక్ అయితే స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇక బీన్ బ్యాగ్స్ అని ఒక దగ్గర వేస్తూ ఉంటారు, హీరోయిన్ కూడా వేస్తూ ఉంటుందన్నమాట. ఇక అందరూ సర్చ్ చేస్తూ ఉంటారు. ఓడి అమ్మ అనుకుంటూ అయితే కళ్యాణ్ వెతుకుతూ ఉంటాడనమాట, అందరినీ టచ్ చేసుకుంటూ గుద్దుకుంటూ అయితే. ఇక మొత్తానికైతే డీమాన్ కింద కూర్చొని పడిపోతూ ఉంటారు. ఇక నిధి చూస్తూ ఉంటుందన్నమాట వాళ్ళని. ఇలా ఎంటర్టైన్మెంట్ మోడ్లోకి అయితే తీసుకెళ్తూ ఉంటుందన్నమాట హీరోయిన్. ఫన్ అయితే క్రియేట్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకో.